Undralla payasam తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాము. పావు చెంచా సాల్ట్ వేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం నీళ్ళు పోసుకున్నామో అదే గ్లాస్ తోటి పిండి కొలుచుకొని బియ్యం పిండి అందులో వేసుకుందాము. నీళ్ళలోని పిండి అంతా దగ్గరగా అయిపోతుంది, అంటే ఉక్కిపోతుంది అంటాం మేము మా తూర్పుగోదావరి సైడు. పిండి వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇది అడుగు నుంచి మాడిపోతుంది. ముద్ద కట్టే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు ముద్ద కట్టేసే వరకు మనం కలుపుకుంటూ ఉండి ముద్ద కట్టాక అప్పుడు ఒక ప్లేట్ మూత పెట్టేద్దాము. కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఆ బియ్యం పిండి మిశ్రమం అంతాని. కాసేపు చల్లారి పెట్టిన తర్వాత అప్పుడు దీన్ని ఉండ కింద తయారు చేసుకోవాలి ముద్దలాగా. పిండి చల్లారేలోపు స్టవ్ మీద కళాయి పెట్టుకొని పావు కప్పు పెసరపప్పు వేపుకుందాము. పెసరపప్పు దోరగా వేపాలి. ఇప్పుడు పెసరపప్పు పక్కన పెట్టేసుకొని ఒక పాత్ర పెట్టుకొని స్టవ్ మీద అందులో ఒక అర లీటర్ పాలు పోసుకుందాం. మనం తీసుకున్న ఉండ్రాళ్ళకి 10-12 ఉండ్రాళ్ళు అయ్యాయి కదండి. ఉండ్రాళ్ళకి అర లీటర్ పాలు సరిపోతాయి. అర లీటర్ పాలు పెట్టుకున్నాక ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. ఎందుకు నీళ్ళు వేసుకోవాలంటే మరుగుతూ ఉంటుంది, చాలాసేపు మరుగుతుంది పాయసం. మొత్తం పాలన్నీ ఎవాపరేట్ అయిపోయి అందులో పాలు మిగలవని చెప్పేసి ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ముద్ద చల్లారింది, దీన్ని మనం ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకుందాము.
అలా చిన్న చిన్న ముద్దల కింద తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. 10-12 ఉండలు అయ్యాయండి నేను పెట్టిన పిండికి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, మరుగుతున్న పాలలో ఈ ఉండలన్నీ వేసేసుకోవాలి. చాలాసేపు పాల్లో ఈ ఉండలు మరగడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఉండ్రాళ్ళకి. ఇప్పుడు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, పెసరపప్పు వేసేద్దాం దీంట్లోని. అలాగే దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి, అప్పుడే కోరిన కొబ్బరి ఇందులో వేసుకోవాలి ఒక కప్పు. ఇవన్నీ కలుపుకోవాలి. ఈ పాయసం చాలాసేపు మరుగుతుందని చెప్పాను కదండి. ఆ మరగడంలోనే ఈ పాయసానికి అంత రుచి వస్తుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం వేసుకుందాము. బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి వాటర్. పాకం ఏమి రావక్కర్లేదు, తీగ పాకం కానీ ముదురు పాకం కానీ ఏమీ అక్కర్లేదు. జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇలాగా బెల్లం కరిగించి వేసుకుంటే పాలు విరిగిపోతాయనే భయం కూడా ఉండదండి. పాలు మరుగుతున్నప్పుడు బెల్లం వేస్తే చాలాసార్లు పాలు విరిగిపోతూ ఉంటాయి. అదే బెల్లం మరిగించి వేస్తే మీకు ఆ భయం ఉండదు. పాయసం మరుగుతుంది. పాయసం ఎంతసేపు మరగాలి, ఎంతసేపు ఉంచాలని మీకు డౌట్ రావచ్చు. పాయసంలో ఉన్న పెసరపప్పు చాలా మెత్తగా అయిపోతుంది. అప్పటి వరకు మనం పాయసం మరిగించుకుంటూనే ఉండాలి.
ఒకవేళ మీకు పాయసం దగ్గర పడిపోయింది అని అనిపిస్తే మాత్రం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఒక అర గ్లాసు అలా నీళ్ళు వేసుకుంటుంటే మరుగుతూ ఉంటుంది పాయసం. సో ఇదండి undralla payasam అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, అది స్ట్రైనర్ తోటి వాడ్చుకుంటూ వేసేసుకుందాము. స్ట్రైనర్ ఎందుకు అంటే ఒక్కొక్కసారి బెల్లాల్లో చిన్న చిన్న పుల్ల మొక్కలు, చిన్నవి ఇంప్యూరిటీస్ ఉంటాయి, అవన్నీ పోతాయి మనం స్ట్రైనర్ పెట్టుకుని వేసుకుంటే. చూడండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. బాగా మరిగింది కూడా పాయసం. మంచి కలర్ వచ్చింది కదండి, ఎల్లో కలరు. విఘ్నేశ్వరుడికి undralla payasam అంటే చాలా ఇష్టం అనేసి చెప్తుంటారు. సో మేమైతే ప్రతి పండక్కి ఈ undralla payasam చేసి స్వామివారికి నివేదన పెడతాము, నైవేద్యం పెడతాము. మోదకాలు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? రండి, వీడియో స్టార్ట్ చేసేద్దాము. ముందు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోని ఒక చెంచా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు కరాచీ రవ్వ వేసుకొని దోరగా వేపేసుకుందాం. కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది రవ్వ. జాగ్రత్తగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు డెసికేటెడ్ కోకోనట్ అంటాం కదా, అంటే కొబ్బరిని మేమైతే వేపుకొని ఇంట్లో పెట్టుకుంటాము, స్టోర్ చేసుకొని పెట్టుకుంటాము. మీకు కావాలంటే ఈ కొబ్బరి ఆన్లైన్లోని లేదంటే బజార్లో కూడా ఈజీగా దొరుకుతుంది. ఫ్రెష్ కొబ్బరిని ఇలాగ నేతిలో వేయించుకొని స్టోర్ చేసుకుంటే వంటకాల్లో వాడుకోవచ్చు. అందుకని ఇలాగ వేపుకున్న కొబ్బరి మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఫ్రెష్ కొబ్బరినైనా వేపుకొని మీరు ఈ వంటకంలో వాడుకోవచ్చు. వేగిపోయింది కదా కరాచీ రవ్వ, పక్కన పెట్టేసి స్టవ్ మీద 2 కప్పులు నీళ్ళు పెట్టుకుందాము. ఒక కప్పు కరాచీ రవ్వ వేసుకున్నాం కదా, దానికి 2 కప్పులు వాటర్ పెట్టుకుందాం. నీళ్ళు సలసల మరగాలి. మరిగాక దాంట్లో రవ్వ వేసుకుందాము. కరాచీ రవ్వ వేపుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు మనం అరకప్పు మిల్క్ పౌడర్ వేసుకుందాము. మిల్క్ పౌడర్ వేసుకుంటే ఈ మోదకం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పావు కప్పు పంచదార వేసుకుందాము.
ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని వేపుకుంటానే ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి ఇది. ఇప్పుడు దీంట్లో మరుగుతున్న నీళ్లు వేసేసుకుందాము. ఈ రవ్వలోని నీళ్ళు వేసేటప్పుడు జాగ్రత్త అండి, మీద పడకుండా తోలకుండా మీద జాగ్రత్తగా వేసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. కుంకుమ పువ్వు నేను ముందే కొంచెం పాల్లో నానబెట్టుకుని ఉంచాను. ఇప్పుడు ఆ కుంకుమ పువ్వు వేసేద్దాము. దీనివల్ల కలరు వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందులో అయినా కుంకుమ పువ్వు వేస్తే ఆ వంటకానికి చాలా రుచి వచ్చేస్తుంది, స్వీట్స్ ముఖ్యంగానే. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ముక్కలు చేసి పెట్టుకున్నాను, అవన్నీ ఇందులో వేసేస్తున్నానండి. వీడియోలో యాలకులు వేయడం చూపించడం మర్చిపోయానండి. మీరు యాలకి మాత్రం వేసుకొని 2-3 యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమం చిక్కబడే వరకు కలుపుకుంటూనే ఉండాలి. గణపతికి పెట్టే నైవేద్యాల్లో మోదకాలు ప్రధానమైనవి. అలాగే undralla payasam కూడా విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైన స్వీట్ అని చెప్తారు. ఒక పళ్ళెలో వేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక పళ్ళెలో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. చల్లారిపోయింది, ఉండలాగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది తీసి మనం మోదకం షేప్లోని మోదకం మేకర్ ఉంటుంది కదా, అందులో పెట్టుకొని ప్రెస్ చేసుకుందాము. ఇది మోదకం షేపర్ అండి, మీకు తెలిసే ఉంటుంది అందరికీ. ఇందులో కొంచెం నెయ్యి రాసుకుంటే మోదకం చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది అంటుకోకుండాని. సో లోపల కొంచెం నేను నెయ్యి రాస్తున్నాను. ఇప్పుడు మోదకం కోసం ఒక ఉండ తీసి ఇందులో పెట్టి మధ్యలో చిన్న హోల్ చేసుకున్నాను. ఇందులో మళ్ళీ డ్రై ఫ్రూట్స్ పెడతాను. ఇందాక పిండిలో కూడా వేసాను డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు మధ్యలో కూడా పెడుతున్నాను స్టఫింగ్ కోసం. చాలా బాగుంటుంది మోదకం ఇలా తింటే, స్టఫింగ్ చేసుకుని చాలా బాగుంటుందండి. ఈ మోదకాలు స్టఫింగ్ చేసేది చూస్తున్నారు కదా, ఈ షేపరు, ఇది అమెజాన్లో కానీ మీకు ఎక్కడైనా సరే మార్కెట్లో కూడా దొరికేస్తుంది. మీరు తెప్పించుకోండి. మోదకాలు చేత్తో చేసే కన్నా ఈ షేపర్లో చేస్తే చాలా బాగా ఎగ్జాక్ట్గా మోదకాల్లాగా వస్తాయి మీకు. చూసారా ఎంత చక్కగా షేప్ వచ్చిందో మోదకం, చాలా బాగుంది కదా చూడ్డానికి.
ఇలాగే మోదకాలన్నీ తయారు చేసుకొని పెట్టేసుకోండి. నాకు 8 మోదకాలు అవ్వగా ఇంకా ఇంత పిండి ఉండిపోయింది. ఈ పిండిని నేను ఒక పెద్ద మోదకం కింద తయారు చేయబోతున్నాను. మోదకం షేప్లో రెడీ తయారు చేస్తున్నాను చూడండి. మీకు మోదకం షేప్లో రావాలంటే ఫోర్క్ తోటి ఒకసారి అలా ఒత్తుకుంటే చక్కగా మోదకం ఎలా ఉంటుందో ఆ షేప్లో వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఈ ఫోర్క్ తోటి దీన్ని నొక్కుతున్నాను. చూడండి, పెద్ద మోదకం రెడీ అయిపోయింది వినాయకుడికి. వినాయకుడికి ఇష్టమైన 2 ప్రసాదాలు తయారు చేస్తానండి. మొదటిదేమో undralla payasam, తర్వాత మోదకాలు. రెండు కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఉంటాను, సెలవు మరి. Bye bye.